Hello everyone, this is Johari. Welcome to my channel Cook with Jo Vlogs. ఇవాళ వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళుంటే మెంతి ఆకు కనిపించింది. చాలా ఫ్రెష్గా లేతగా నాటి ఆకు కనిపించింది. నాకైతే చాలా నచ్చింది, అందుకే నేను తెచ్చుకున్నాను. అంతటి ఫ్రెష్ మెంతి ఆకు చూసినాక నాకైతే మెంతి పరోటా తిందాం అనిపించింది. అందుకే ఈరోజు మెంతి పరోటా చేయబోతున్నాను. సేమ్ రెసిపీ మీకు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో మొత్తం చూసినాక ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరినంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను మీకు మెంతి కూరను ఎలా ఈజీగా చాప్ చేసుకోవచ్చో నేను చూపిస్తాను. ఇది చాలా కష్టమేం కాదు, చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇది లేతగా ఉంది కాబట్టి నేను ఈ ప్రాసెస్ని ఫాలో చేస్తాను. ముందుగా దాని యొక్క రూట్స్ని కట్ చేసేసి బంచుగా పెట్టి రూట్స్ కట్ చేసేసినాక వాటర్లో వేసేసేయండి. టూ టు త్రీ టైమ్స్ ఇలాగ వాటర్తో బాగా ఆ మడ్ అంతా పోయే వరకు బాగా క్లీన్ చేసుకున్నాక ఆ బంచ్ బంచ్ అలాగనే మనం ఒక ప్లేట్లో పెట్టుకునేసి సన్నగా చాప్ చేసేస్తున్నాం. చూడండి, ఇది ఒక్కొక్క ఆకుగా మనము కట్ చాప్ చేయాల్సిన అవసరం లేదు. అదైతే చాలా టైం టేకింగ్ కదా ప్రాసెస్. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్ అయితే ఎంత సింపుల్లో చూడండి. వన్ ఆర్ టూ మినిట్స్లో అంతా మనకి క్లీనింగ్ అండ్ చాపింగ్ రెండు అయిపోతాయి. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా దాంట్లో కాడలు ఉంటాయి కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఫస్ట్ మనం మొత్తం చాప్ చేసినాక ఒక్కసారి మనం దాంట్లో అబ్జర్వ్ చేసినామంటే ఆ కాడలన్నీ కనిపిస్తాయి. ఆ కాడలు మనం సపరేట్గా వన్ బై వన్ అన్నీ మనము జస్ట్ పిక్ అవుట్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఈజీ ప్రాసెస్ కదా. ఇది లేతగా ఉంది కాబట్టి ఆ ఆకు మనం ఇలా చేసేస్తే చాలా సింపుల్ ప్రాసెస్తో చాపింగ్ అయితే అయిపోతుంది. చూసారా, ఇలా మొత్తం చాప్ చేసినాక ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసి చూసినామంటే సన్నని కాడలు ఏదన్నా ఉంటే అవన్నీ కాడలన్నీ మనం పిక్ చేసేసి తీసేస్తే మన చాపింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ మెంతి ఆకు అసలు ఎంత మంచిదో తెలుసా అండి హెల్త్కి. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించడంలో యూజ్ అవుతుంది. ఇంకా డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ ఆకులు వైటమిన్ సి ఉంటుంది. ఇది మన స్కిన్ని హెల్తీగా ఉంచుతుంది, ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది, మన స్కిన్ని టైట్గా ఉంచుతుంది, ఇంకా రింకిల్స్ రాకుండా కాపాడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉండే ఈ మెంతి ఆకును అయితే తప్పకుండా మీరు ట్రై చేస్తూ ఉండండి. ఇలాగ నేను చాప్ చేసుకున్నాక ఇప్పుడు నేను పరోటా కోసము వీట్ ఫ్లవర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను three bowls of wheat flour తీసుకుంటాను. దీంట్లో నియర్లీ ఒక ఎయిట్ టు నైన్ chapatis అయితే వస్తాయి పరోటాసు. ఇది ఈ విధంగా నేను ఒక పెద్ద గిన్నెలో తీసుకునేసి దీంట్లో కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ తర్వాత కొంచెం జీలకర్ర, ఇది చాలా డైజెషన్కి చాలా మంచిది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ పరోటాస్లో, మెంతి పరోటాస్లో. ఈ జీలకర్ర వేసేసినాక ఇందులోనే కొంచెం టర్మరిక్, ఇదైతే బ్యూటిఫుల్ కలర్ని ఇస్తుంది మన పరోటాస్కి, మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ కొంచెం స్పైసీనెస్ కోసం రెడ్ చిల్లీ పౌడర్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మెంతి ఆకు మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇది ఎంత ఎక్కువ ఆకు వేసుకున్నా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది.
వేసినాక నేను దాన్ని కొంచెం బాగా క్రష్ చేస్తున్నట్టుగా పిసుకుతూ ఆ మొత్తం ఫస్ట్ ఫ్లేవర్ని మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడే నేను వాటర్ యాడ్ చేయట్లేదు, because ఇందులో జ్యూస్ ఉంటుంది కదా, మెంతి జ్యూసు, అది ఎంత వాటర్ మనకి యూజ్ అవుతుందో చూసుకున్నాక తర్వాత మనము మనకు సరిపోయినంత వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం డోని కలపాల్సి ఉంటుంది. చూడండి, ఇదంతా మిక్సప్ అయిపోయింది బాగా. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకుని ఈ డోని మిక్స్ చేస్తాను. సరిపోయినంత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మనము సాఫ్ట్ do తయారయ్యే వరకు దాన్ని కొంచెం ఓపికగా నీట్ చేసుకునేసేయాలి. ఇంకోటి తెలుసా ఈ chapathi యొక్క స్పెషాలిటీ, దీంట్లో మనం సైడ్ డిష్గా ఏం అవసరం లేదు, దాన్ని నంచుకోవడానికి కానీ అద్దుకోవడానికి కూడా ఏం అవసరం లేదు. ఈ మెంతి ఆకే దాంట్లో మంచి టేస్ట్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి మనం ఈ మెంతి పరోటాస్ని యాజ్ it is తినేసేయచ్చు, వేరే సైడ్ డిష్తో పని లేకుండా అంతటి టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మన డో అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. కొంచెం మన ఫిస్ట్తో అంటే పిడికిలతో కొంచెం బాగా ప్రెషర్ ఇస్తూ దాన్ని సాఫ్ట్ do లాగా తయారు చేసుకునేసి ఇంకా దీన్ని మనం పక్కన పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్ పెడితే చాలు, సైడ్లో పెట్టేస్తే అది మొత్తం స్మూత్ అయిపోతుంది. ఆ తర్వాత మన పరోటాస్ అయితే రెడీ చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ తర్వాత నేను దీన్ని కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటున్నాను. మనకు ఎంత chapathi సైజ్ కావాలో ఆ సైజులో ఉండే ఉండలు మీ ఇష్టం. ఇది నేనైతే చిన్న చిన్న పరోటాస్ని ప్రిఫర్ చేస్తాను కాబట్టి చిన్న ఉండలు చేసి మొత్తం పక్కన పెట్టుకుంటున్నాను. పెట్టుకున్నాక ఇంకా మనము చపాతీలాగా రోల్ అవుట్ చేసుకునేసేయాలి. జనరల్గా పిల్లలు ఆకుకూరలు తినాలంటే ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు సపరేట్గా మనం పెట్టాలంటే మన వల్ల కాదు. అందుకని ఇలాగ మనము చపాతీస్లో మిక్స్ చేసేసి పాలకూర కానీ మెంతి కూర కానీ ఇలాగ ఇచ్చేసినామనుకోండి వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. సో ఈ ఐడియాని ఫాలో చేసి అయితే మనం చిన్న పిల్లలకి కూడా మనం తెలియకుండా చపాతీస్తో పాటు మనం ఈ ఆకుకూరలను కూడా పెట్టేసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక ఉండ తీసుకున్నాను నేను. తీసుకున్నాక దీన్ని స్ప్రెడ్ చేస్తున్నాను, రోల్ అవుట్ చేస్తున్నాను. పల్చగా చేసుకోవాలి, ఇది మరీ లావు కాదు మరీ పల్చం కాదు, మీడియం సైజులో దీన్ని మనము స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు కొంచెం ప్రెషర్ ఇస్తూ కలపాలని చెప్పాను కదా, ఆ విధంగా చేయడం వల్ల చూడండి బాగా ఈ ఆకంతా దాంట్లోకి ఇన్ఫ్యూజ్ అయిపోయింది. సపరేట్గా ఆకులాగా కనిపించి క్రాక్స్ రావడం అలా ఏం రావట్లేదు చూడండి, బాగా స్మూత్గా వచ్చింది chapathi. chapathi మనము స్ప్రెడ్ చేసుకున్నాక ఒక పెనంను హీట్ చేసి దానిపైన ఇది వేసేసి ఫస్ట్ వన్ సైడ్ కొంచెం బాగా కుక్ అయ్యే వరకు మనం దాన్ని అలాగే వదిలేసేయాలి. కొంచెం ప్రెస్ ఇవ్వాలి. నార్మల్ chapathi కంటే కూడా దీన్ని కొంచెం మనం ఎక్కువసేపు స్లోలో పెట్టి కుక్ చేయాలి, ఎందుకంటే ఆకు కూడా ఉంటుంది కదా, అది స్లోలో లోపల ఉండే ఆకు కూడా కుక్ అయ్యేటట్టుగా మనం మీడియం ఫ్లేమ్లో చపాతీని కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు టూ సైడ్స్ కూడా కొంచెం బాగా కుక్ అయింది అనుకున్నాక మనము ఆయిల్ కానీ ఘీ కానీ దాంట్లో ఒక one spoon or one and half spoon వేసేసి మొత్తం దానికంతా అప్లై చేసేసి బోత్ సైడ్స్ ఇంకా మనం జస్ట్ అది కుక్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేయాలి.
చాలా టేస్టీగా ఉంటాయి ఈ మెంతి పరోటాస్. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ మెంతి ఆకులో అసలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందాక కూడా చెప్పినాను కదా, హెయిర్ రాలిపోతూ హెయిర్ థిన్గా ఉండే వాళ్ళైతే మెంతి ఆకుతో ఒక టిప్ ఫాలో చేయొచ్చు. మెంతి ఆకును అంతా బాగా పేస్ట్ చేసేసి మిక్సీలో వేసి ఆ పేస్ట్ని తలకంతా మా స్కాల్ప్కంతా అప్లై చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేస్తూ ఉన్నారు. ఇలా ఒక వీక్లీ వన్స్ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ వన్స్ కానీ రెగ్యులర్గా చేస్తూ ఉంటే లస్ట్రస్ హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది. మంచి జుట్టు పెరగడానికి ఇది యూజ్ అవుతుంది. ఇంకొక మంచి బ్యూటీ టిప్ కూడా ఉంది. ఈ పేస్ట్ని మనము మెంతి ఆకు లీఫ్ పేస్ట్ని ఫేస్కి అప్లై చేసేసి ten to fifteen minutes wash చేసేస్తే మంచి స్కిన్ వస్తుంది. రింకిల్స్, పింపుల్స్ అవంతా లేకుండా క్లియర్ స్కిన్ వస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉండే మెంతి పరోటాస్ అయితే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.